ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కి నోటీసులు జారీ చేసింది సుప్రీంకోర్టు. ఏడుగురు ఫిరాయింపు ఎమ్మెల్యేలకి ఇటీవలే స్పీకర్ క్లీన్ చిట్ ఇవ్వడాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు బీజేపీ నేతలు. స్పీకర్ కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారంటూ బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఈ పిటిషన్ ని దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన ధర్మాసనం స్పీకర్ కి నోటీసులు జారీ చేసింది. ఇదే అంశంలో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr దాఖలు చేసిన పిటిషన్తో ఏలేటి మహేశ్వర్ రెడ్డి పిటిషన్ ని జత చేస్తూ తదుపరి విచారణ ఫిబ్రవరి ఆరుకి వాయిదా వేసింది. మొత్తం పది మంది ఎమ్మెల్యేలు brs నుంచి కాంగ్రెస్ లోకి ఫిరాయించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వీరిలో ముగ్గురు ఎమ్మెల్యేలకి సంబంధించిన అనర్హత పిటిషన్ల విచారణని అసెంబ్లీ స్పీకర్ ఇంకా ముగించకపోవడంపై ఇటీవలే సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఇదే చివరి అవకాశమని, మిగిలిన అనర్హత పిటిషన్లపై రెండు వారాల్లోగా నిర్ణయం తీసుకోవాల్సిందేనంటూ అల్టిమేటం జారీ చేసింది. ఇప్పుడు బీజేపీ పిటిషన్ ని జత చేసి మరోసారి నోటీసులు జారీ చేయడంతో ఈ కేసు మరింత హాట్ టాపిక్ గా మారింది. మరోవైపు స్పీకర్ ఇప్పటికైనా రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలని డిమాండ్ చేస్తోంది బీజేపీ.
భారతీయ జనతా పార్టీ తరఫున నేను వేసినటువంటి కంటెంప్ట్ పిటిషన్ కూడా ఈరోజు విచారణకు వచ్చి ఫిబ్రవరి ఆరో తారీఖు లోపు మరి ఫిరాయింపులపై నిర్ణయం తీసుకోవాలని దానం నాగేందర్ అంశంలో కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిందిగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఎన్నిసార్లు కోర్టు ఇంటర్వ్యూనైనా కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సినటువంటి స్పీకర్ గారు మరి రాజ్యాంగాన్ని పరిరక్షించకుండా ఈరోజు ప్రభుత్వ ఒత్తిడికి లొంగుతున్నట్టుగా కనపడతా ఉన్నది. ఇరవై నాలుగు గంటలు రాజ్యాంగ పుస్తకాన్ని, కాన్స్టిట్యూషనల్ బుక్ను చేతిలో పట్టుకొని తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీకి మరి ఈరోజు ఫిరాయింపుల చట్టాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వంలో మరి కనబడతలేదని అడుగుతా ఉన్నాం. ఈరోజు కేవలం ఫిరాయింపుల చట్టంలో గడువు లేదన్న ఒక అంశాన్ని పట్టుకొని మీరు కాలయాపన చేస్తూ ఈరోజు ఫిరాయింపుల చట్టాన్ని తూట్లు పొడిచేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి స్పీకర్ గారు ఇప్పటికైనా రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మరోవైపు తాను brs లోనే ఉన్నానని ఆ విషయాన్ని స్వయంగా స్పీకర్ ప్రకటించారని చెప్తున్నారు చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య. నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎంని మంత్రుల్ని కలిశానని, తనపై స్పీకర్కి ఫిర్యాదు చేయించి పరపతి తగ్గించే ప్రయత్నం చేస్తున్నారని చేవెళ్ల కాంగ్రెస్ నేత భీం భరత్ పై ఆరోపణలు సంధించారు.
కాంగ్రెస్ తర్వాత టీఆర్ఎస్, టీఆర్ఎస్లో గెలిచిన మళ్ళీ టీఆర్ఎస్లో ఉన్నా. నీకు జడ్జిమెంట్ ఇచ్చింది స్పీకర్, ఇంకా మళ్ళా మళ్ళా మళ్ళీ మాట్లాడుతున్నా. సీఎం గారు ఏమో పోతున్నాం, ప్రభుత్వం ఏమో పోతున్నాం, మంత్రుల దగ్గరికి పోతాము, డెవలప్మెంట్ తీసుకుంటాము. ఇవాళ నాతో ఒక ఐదారు వందల కోట్లతో డెవలప్మెంట్ చేసినాం. ఇవాళ మా ప్రతి మండలంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. భీమ్ భరత్కి ఏం సంబంధం? నా మీద ఓడిపోయిండు. నేను ఆయనకు పదేళ్ళ సంధి మామూలు ఇస్తున్నా, పదేళ్ళ సంధి, ఇప్పుడు కాదు. నేను ఎమ్మెల్యే గెలిచినప్పుడు సంధి సంవత్సరానికి వచ్చి వసూలు చేసుకపోతుంది. అసలు నేను ఎక్కడ కూడా చెప్పను. ఆయన ఏం చేసింది, ఇది ఆసరాగా తీసుకొని ఆయన సొంత ఊళ్ళోనే వాళ్ళతోనే డ్యామేజ్ చేపియాలని, నా పరపతిని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తుండు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్, ప్రస్తుతం స్పీకర్ ముందున్న ఆప్షన్స్ ఏంటి, అలాగే నోటీసుల్లో ఏ అంశాలను పొందుపరిచారు?
ఎస్, డెఫినెట్గా ఈరోజు పార్టీ ఫిరాయింపుల అంశానికి సంబంధించి సుప్రీంకోర్టులో బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసినటువంటి కోర్టు ధిక్కరణ పిటిషన్ ఏదైతుందో దాని మీద విచారణ జరిపిన తర్వాత స్పీకర్కు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ముఖ్యంగా పిటిషన్ను విచారణకు స్వీకరించిన తర్వాత డెఫినెట్గా అవతల రెస్పాండెంట్గా ఉన్నటువంటి పార్టీకి కూడా రిప్లై ఇచ్చేటువంటి అవకాశం ఇస్తారు కాబట్టి అందులో భాగంగానే ఈ కోర్టు ధిక్కరణ పిటిషన్ మీద మీరేం సమాధానం చెప్తారంటూ ఈరోజు స్పీకర్ గడ్డం ప్రసాద్కు సర్వోన్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. ముఖ్యంగా బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి గతంలో కూడా ఈ పార్టీ ఫిరాయింపుల అంశానికి సంబంధించి ఆ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఇక్కడ దానం నాగేందర్ ఎమ్మెల్యేగా ఉండి కాంగ్రెస్ తరపున ఎంపీగా పోటీ చేశారు, దాన్ని బీజేపీ ప్రధానంగా సవాల్ చేస్తూ వస్తుంది. ముఖ్యంగా పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డారు కాబట్టి ఆయన మీద అరన అనర్హత వేటు వేయాలంటూ ఇటు స్పీకర్కి కూడా ఒక అనర్హత పిటిషన్ ఇచ్చారు. ఆ తర్వాత కోర్టులో కూడా లీగల్గా ఫైట్ చేస్తున్న పరిస్థితి. అయితే ఇటీవల స్పీకర్ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారము ఏడుగురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత పిటిషన్ల మీద ఒక డెసిషన్ తీసుకున్నారు. వారందరికీ కూడా క్లీన్ చిట్ ఇచ్చారు. వారంతా కూడా టెక్నికల్గా బీఆర్ఎస్లోనే ఉన్నారటువంటి డెసిషన్ వెలువరించిన తర్వాత ఇదంతా కూడా క్లీన్ చిట్ ఇవ్వడానికి కూడా ఈ కోర్టు ధిక్కరణ పిటిషన్లో బీజేపీ నేత సవాల్ చేశారు. దాంతోపాటు దానం నాగేందర్ ఇటీవల తాను కాంగ్రెస్లో ఉన్నానట్టు చేసినటువంటి వ్యాఖ్యలను కూడా తాజా పిటిషన్లో జోడించి, అదేవిధంగా గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గడువు ఏదైతే ఉందో దాన్ని దాటిన తర్వాత కూడా మరో ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత పిటిషన్ల మీద డెసిషన్ తీసుకోలేదు కాబట్టి డెఫినెట్గా ఇదంతా కూడా కోర్టు ధిక్కరణ కిందికి వస్తుంది. ఈ నేపథ్యంలో స్పీకర్ మీద చర్యలు తీసుకోవాలంటూ బీజేపీ సర్వోన్నత న్యాయస్థానంలో పిటిషన్ వేయడం, అది ఈరోజు విచారణకు వచ్చిన తర్వాత దీని మీద ఎలాంటి రెస్పాన్స్ ఇస్తారన్న దాని మీద ఒక నోటీసులు కూడా స్పీకర్కు సర్వోన్నత న్యాయస్థానం జారీ చేసిన తర్వాత గతంలో ఏదైతే brs సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్లు ఉన్నాయో ఆ పిటిషన్కే ప్రస్తుత ఈ కంటెంప్ట్ పిటిషన్ని కూడా జత చేసి వచ్చే నెల అంటే ఫిబ్రవరి ఆరో తేదీన విచారిస్తామంటూ కూడా సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. మరొక వైపు ఈ పార్టీ ఫిరాయింపుల అంశంలో ఎవరైతే ఎమ్మెల్యేలు క్లీన్ చిట్ తీసుకున్నారో వారంతా కూడా స్పీకరే స్పష్టంగా చెప్పారు బీఆర్ఎస్లోనే ఉన్నామంటూ. ఈరోజు ఆ కాలే యాదయ్య చేవెళ్ళ ఎంపీ కూడా ఈరోజు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతున్నప్పుడు చేసినటువంటి సందర్భం ఏదైతే ఉందో డెఫినెట్గా టెక్నికల్గా ఇప్పటి వరకు ఏడుగురు ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్లో ఉన్నట్టు ఆ స్పీకర్ నిర్ణయం తీసుకున్నారు. మరో ముగ్గురు ఎమ్మెల్యేలు ముఖ్యంగా దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి, అదేవిధంగా జగిత్యాల, ఈ ముగ్గురికి సంబంధించినటువంటి పిటిషన్ల మీద ఇంకా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని ఉంది. మరి ఫిబ్రవరి ఆరో తేదీలోపు నిర్ణయం తీసుకుంటారా లేదా, ఇప్పటి వరకు టెక్నికల్గా ఇక్కడ జరుగుతున్న అంశాలన్నింటినీ కూడా కోర్టులో డెఫినెట్గా పోరాడతామంటూ బీజేపీ కావచ్చు, ఇటు brs కావచ్చు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
Right, thank you Vidyasagar.